జిల్లా మేడే సందర్భంగా బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద మరియు పాత బాన్సువాడలో కార్మికులతో కలిసి సిఐటియు మరియు సిపిఐ జెండా కార్యక్రమంలో పాల్గొన్న ఏనుగు రవీందర్ రెడ్డి ఆయన కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ బాన్సువాడ నియోజకవర్గంలో ఇండ్లు లేని కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లను ఇస్తామని, కాంగ్రెస్ కార్మికులకు అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఏనుగు రవీందర్ రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సిపిఐ నియోజకవర్గ ఇన్ఛార్జి దుబాస్ రాములు తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ ఆధ్వర్యంలో దగ్గర పాల్గొన్న కార్మికులందరికీ, సిపిఐ నాయకులు, పాత నాయకులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం తెలియజేస్తాను. రామన్న చెప్పినట్లు ఏ హక్కుల కోసం అయితే పోరాటం చేశారో కార్మికులు, ఆ రోజు కార్మికులే కొట్లాడి ఇవన్నీ సాధించినప్పటికీ కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏదైతుందో అంచెలంచెలుగా కార్పొరేట్ సంస్థలకు ధరాదత్తం చేస్తూ కార్మిక లోకాన్ని అణిచివేసే రూపంలో చట్టాలన్నింటినీ కాలరాస్తూ ముందుకు పోతున్న సందర్భంలో ఇవాళ మనం వాళ్ళకు మట్టి కరిపించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ రోజు ఏమంటుండు మోడీ, ఈసారి నాలుగు వందల సీట్లు ఇవ్వండి, సీట్లు ఇస్తే నేను రాజ్యాంగాన్ని మార్చేస్తా, మార్చేసి మీ రిజర్వేషన్లు, జనరల్గా కార్మిక లోకం అంటేనే అణగారిన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అంటే ఆ కార్మిక లోకం అంటే చిన్న అట్టడుగు వర్గాలనే కార్మిక లోకంలో ఉంటారు పనిచేస్తారు తప్ప మిగిలిన అందరూ బిజినెస్ వాళ్ళు, బిజినెస్ మ్యాన్స్ వాళ్ళు, ఉన్నత వర్గాలే వాళ్ళు చేస్తారు. కాబట్టి వీళ్ళను అణిచివేయడం కోసం, ఇలా రిజర్వేషన్ అణిచివేయడం కోసం, చదువుకోవడం కోసం కానీ ఉద్యోగాల కోసం కానీ రిజర్వేషన్ రద్దు చేసేలో భాగం కుట్రలో భాగంగా ఈసారి నాలుగు వందల సీట్లు ఇవ్వండి, నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగం రద్దు చేస్తా అని చెప్పి అమిత్ షా గారు ఆల్రెడీ రద్దు చేస్తానని ఆల్రెడీ నోటితో చెప్పిండు. అది చెప్పిండు అని చెప్పి ముఖ్యమంత్రి చెప్తే ఢిల్లీ నుంచి వచ్చి నోటీసులు ఇస్తున్నారు. అంటే ఎంత అహంకారము, దురహంకారము, కేసులు పెట్టి కేసులు బుక్ చేసి భయపెట్టించి గవర్నమెంట్ రావాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మనం ఇండియా కూటమిలో భాగంగా ఉన్నాం కాబట్టి మీకు అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కార్మిక లోకానికి వందకు వంద శాతం ఇవాళ మనం బీజేపీని మట్టి కరిపించి ఇండియా కూటమిని మనం అధికారం తెచ్చుకుంటే, ఇండియా కూటమి అంటేనే ఇందిరాగాంధీ టైం నుంచి ఇప్పటి వరకు కూడా ఏమున్నది, కార్మిక లోకానికి అణగారిన వర్గాలకు అన్ని విధాల అండగా ఉండే ఇందిరమ్మ రాజ్యంలో ఎంత ఎట్లా మీకు తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా సిపిఐ కానీ సిపిఎం కానీ కార్మిక లోకం మొత్తం అండగా ఉంది కాబట్టి ఇండియా కూటమికి దాన్ని మనం పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇంకోటి రామనారాయణ నీకు ఒకటి చెప్తా ఉన్నాను, ఈ కార్మిక లోకంలో ఏదైతే ఉన్నారో వీళ్ళు ఎవరైతే గతంలో గత ప్రభుత్వం హయాంలో పోచారం శ్రీనివాస గారు ఇక్కడ ఉన్నప్పుడు ఎవరికైనా ఇల్లు ఇచ్చి ఉంటే వాళ్ళ బిల్లు రాకుంటుంటే ఆ బిల్లు ఇప్పించే బాధ్యత నాది, అది వాళ్ళకందరికి చెప్పండి. నేను చెప్తున్నాను. ఒకవేళ ఇల్లు లేని వాళ్ళు ఉంటే ఆ ఇల్లు లేని వాళ్ళ లిస్ట్ ఇవ్వండి నాకు, వాళ్ళకందరికీ ఇల్లు ఇప్పిస్తాను.
ఏమంటారు చెప్తున్నాను, చెప్పేది ఇన్నది. ఇండ్లు ఎవరికైతే కావాలనో ఇండ్ల ఇండ్లు కావాలన్నా లిస్ట్ కూడా మీరు అందరూ తయారు చేసి ఇవ్వండి. మీకు అందరికి ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది, నేను ఇప్పిస్తా. మీకు ఎస్సీలు ఉంటే ఎస్టీలు ఉంటే ఆరు లక్షల రూపాయలు, బీసీలు ఓసీలు ఉంటే ఐదు లక్షల రూపాయలు మీకు ఇప్పిస్తా. మీరే కట్టుకోవాలి. ఖచ్చితంగా మీకు ఇచ్చే బాధ్యత నాది. వంద కానీ రెండు వందలు కానీ ఇచ్చే బాధ్యత నాది. నువ్వు వంద తయారు చేసి ఇయ్యు, నాకు ఇప్పించే బాధ్యత నాది. వాళ్ళు మంచిగా కట్టుకోవాలి, వాళ్ళు మంచిగా ఉండాలి. కాబట్టి ఈ కార్మిక లోకం ఈ మేడే రోజు మీకు అందరికి చెప్పుకోదామని వచ్చిన. కాబట్టి మీకు ఎవరికి ఇల్లు కావాలో వాళ్ళందరూ లీస్ట్ రాసి రాములకు ఇవ్వండి. వందకు వంద శాతం మన ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా మీ దగ్గర లంచం తీసుకోకుండా మీకు ఇల్లు కట్టించి మీకు బిల్లు ఇచ్చి మీకు కట్టించే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, మీకు ప్రభుత్వ పథకాలు కానీ, రేపు మహిళలకు పింఛన్లు కానీ, అదేవిధంగా ఇలా రెండు వందల మూడు యూనిట్ల కరెంటు బిల్లు కానీ ఒకవేళ జీరో బిల్లు లేకుంటే అది కూడా చెప్పండి రాములకు. అదేవిధంగా ఐదు వందల రూపాయల సిలిండర్ కూడా మీకు రాకపోతే అది కూడా చెప్పండి. ఇవన్నీ కార్యక్రమాలు చేసే బాధ్యత మాది, చేపించి పెడతామని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఇవాళ మేడే సందర్భాన మీకు మంచిగా మీ అందరికీ కలిసే భాగ్యం కలగడానికి మరొకసారి మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.